కర్మభూమిలో జన్మించిన ప్రతి ఒక్కరూ దేవతలతో పాటు పితృదేవతలను పూజిస్తారు. దసరా నవరాత్రుల ముందు వచ్చే పక్షం రోజులను మహాలయ పితృపక్షాలు అంటారు. మరణించిన తండ్రి, తల్లి, తాత, ముత్తాతలను తలుచుకుంటూ పుత్రులు నిర్వహించే శ్రాద్ధ, తర్పణ, పిండ ప్రదానాది కర్మలే పితృయజ్ఞ విధులు. పితృకర్మలను జరుపుకోవడానికి నిర్దేశించబడిన ఈ 15 రోజులనే మనం మహాలయ పక్షాలు అంటాము. ఈ మహాలయ పక్షాలలో భక్తిగా పితృదేవతలకు ఆహారాన్ని అందించి వారి ఆకలి తీర్చడమే ఈ పక్షాల ముఖ్యోద్దేశం. మరణించిన ప్రాణి ఆత్మరూపంలో పితృలోకంలో ఉంటుంది. తిరిగి కర్మఫలాన్ని అనుభవించడానికి మానవలోకానికి రావాలి అంటే దేహధారణ చేసి ఈ లోకంలోకి రావాలి. అలా రావాలంటే వారికి అన్నాన్ని అందించాలి. ఈ మహాలయ పక్ష సమయంలో పెళ్లి, క్షవరం, గృహప్రవేశం, కొత్త వస్తువులు కొనటం, శుభకార్యాలు వంటివి చేసుకోరు. పితృదోషం నివారణ కోసం ఈ పరిహారాలు చేయండి. సర్వపితృ అమావాస్య రోజున నల్ల నువ్వులు, తెల్లటి చందనం, తెల్లటి పువ్వులు నీళ్లల్లో వేసి రావి చెట్టుకు పోయండి. దీని తరువాత చెట్టు దగ్గర స్వచ్ఛమైన దేశీ నెయ్యి దీపాన్ని వెలిగిస్తూ ఓం సర్వపితృదేవాయ నమః అనే మంత్రాన్ని జపించండి. దీంతో మీకు పితృదోషం నుండి విముక్తి లభిస్తుంది. పితృదోషం ఉన్నవారు ఇంటి దక్షిణ గోడపై పూర్వీకుల ఫోటోను ఉంచి పూలమాల వేయండి. దీంతో పూర్వీకుల ఆశీస్సులు లభించి పితృదోషం నుంచి విముక్తి లభిస్తుంది. అన్నార్తులకు అన్నదానం, బ్రాహ్మణులకు స్వయంపాకం దక్షిణలు చేయాలి. మహాలయ పక్షాలలో ఉదయమే నిద్రలేచి గృహముఖ ద్వారం తెరిచి పితృదేవతలను తలుచుకుని నమస్కారం చేయండి. ఒక రాగి చెంబులో నీరు గుమ్మం వద్ద ఉంచండి. స్నానం చేసేటప్పుడు దక్షిణాభిముఖంగా నిలుచొని పితృదేవతలను స్మరిస్తూ తిలాంజలి ఇవ్వండి లేదా జలాంజలి ఇవ్వండి. ఇలా 3 సార్లు ఇవ్వండి. సాయం సమయంలో ఇంటిలో దక్షిణ దిక్కున పితృదేవతలను స్మరించి ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించండి. అది పితృదేవతల ప్రయాణానికి వెలుగు చూపుతుంది.